School buses certificate.
చేస్తే చాలా వరకు ఫిట్నెస్లు ఉన్నాయి. లేని వాటికి కూడా కేసులు రాసాము, పీసీఆర్లు రైజ్ చేసాము, కాంపౌండ్ ఫీజు కలెక్ట్ చేసాము, కొన్ని బస్సులు సీజ్ చేసాము. కొన్నిటికి లేవు వాస్తవం, అది లేనాటికి కేసులు రాసాము. అన్ని రెగ్యులర్గా చెక్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ నడిపే వాళ్ళందరికీ డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నవి. కేటగిరీస్ని బట్టి లైట్ మోటార్ వెహికల్కి లైట్ లైసెన్సులు, హెవీ ఉంటే హెవీ లైసెన్సులు, అలా రెండు కేటగిరీకి లైసెన్సులు అనేటటువంటివి ఉన్నాయి. ఈ ప్రతి ఇంత లాస్ట్ ఇయర్ వరకు ఈ ఫిట్నెస్ అనేటటువంటిది transport department motor vehicle inspector పరిధిలో, గుంతకల్ పరిధిలో ఉన్నవి మేమే చేసేవాళ్ళం. ఇక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ చేశారు. ఇప్పుడు స్టేట్ మొత్తానికి మొత్తం జిల్లా మొత్తం అనంతపూర్ ఏటీఎస్ సెంటర్కి అక్కడికి వెళ్ళి చేయించుకోవాలి. ఐటీఎస్ అంటే ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ అనేటటువంటి అనంతపూర్లో పెట్టారు. అక్కడ మిషనరీస్ మీద చెక్ చేస్తారు. అట్లా స్టీరింగ్ కానీ, మన ఇంజన్ కానీ, టైర్స్ కానీ, ఈ కండిషన్స్ అన్నీ ఒక 5 ఐటమ్స్ వాళ్ళు మిషన్స్ మీద చెక్ చేసి వాళ్ళే ఇష్యూ చేస్తారు. ఫిట్నెస్ అనేటటువంటిది ఇప్పుడు మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వాళ్ళు అఫీషియల్స్ ఎవరు చేయరు, ఓన్లీ ప్రైవేట్ ఏజెన్సీస్కి అప్పచెప్పారు. వాళ్ళే టెస్ట్ చేస్తారు, వాళ్ళే ఇష్యూ చేస్తారు. మన ప్రమేయం లేదు. రోడ్డు మీదకి వచ్చినప్పుడు వెహికల్ కండిషన్ ఏదైనా బాగాలేదా, వాళ్ళు ఓవర్లోడ్ ఏమైనా తోలుతున్నారా, ఓవర్ స్పీడ్ పోతున్నారా, ఇర్రెగ్యులర్గా ఓవర్టేకింగ్ ఏమైనా చేస్తున్నారా, ఏమన్నా పిల్లలు కరెక్ట్గా డాక్యుమెంట్స్ అనేటటువంటివి పెట్టుకున్నారా పెట్టుకోలేదా అనేటువంటి మాత్రమే మేము చెక్ చేస్తాం. మ్యాక్సిమం ఏంటంటే ఏటీ సెంటర్కి వెళ్ళి ఫిట్నెస్ తీసుకుంటే డాక్యుమెంట్స్ పరంగా అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మీకు రిమైనింగ్ ఏంటంటే మేము మ్యాక్సిమం ఇక్కడ చూసేది ఏంటంటే ఓవర్లోడింగు, ఓవర్ స్పీడింగు ఇలాంటివి మాత్రమే మేము చూస్తాం అన్నమాట. సో మేము చెప్పేది ఏంటంటే డ్రైవింగ్ స్కూల్ రెగ్యులర్గా ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్స్కి వెళ్ళి ఫిట్నెస్ తీసుకున్నప్పటికీ మేము ఇక్కడ రెగ్యులర్గా చెక్ చేస్తూనే ఉంటాము. మాకు కనబడితే ఏదన్నా ఇల్లీగల్గా ఎక్కువ మందిని వేసుకోవటం కానీ, డ్రైవర్ లైసెన్స్ లేని వ్యక్తులు నడుపుతున్నప్పుడు కానీ మా దృష్టికి వస్తే మాత్రం మేము చూస్తే కంపల్సరీ వాళ్ళకి ఫైన్ అనేటటువంటిది వేస్తాం. కాబట్టి అందరూ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలా. మ్యాక్సిమం ఆటోలు కూడా అక్కడికే అనంతపూర్కి వెళ్ళే చేసుకోవాలా, దూరం కదా అని చెప్పేసి. జనరల్గా ఏంటంటే ఆటోలు 60 దాటకూడదనే రూల్ ఒకటి ఉంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ అక్కడికి వెళ్ళి చేసుకోమంటున్నారు కాబట్టి 60 కిలోమీటర్లు ఇక్కడి నుంచి మనకు దాదాపుగా 85-90 కిలోమీటర్స్ వస్తుంది అనంతపూర్ పోవాలంటే. టెస్టింగ్ సెంటర్కి ఇక్కడ డెస్టినేషన్స్కి పోతే 7, 80, 90 కిలోమీటర్స్, ఇంకా రిమోట్ ఏరియా నుంచి వెళ్తే ఇంకొంచెం ఎక్కువ కూడా కావచ్చు. అయినప్పటికీ బద్దకించకుండా అక్కడికి వెళ్ళి ఎఫ్సీలు అనేటటువంటివి చిన్న వెహికల్స్ అయినా, ఆటోలైనా, ఎల్జీవీలైనా, బస్సులైనా, ట్యాంకర్లైనా, హెవీ వెహికల్స్ ఏమైనా కానీ అక్కడికి వెళ్ళే ఫిట్నెస్ అనేటటువంటిది చేసుకోవాలి.
నెక్స్ట్ సైడ్ మిర్రర్ల గురించి ఒకసారి చెప్పండి.
రియర్ వ్యూ మిర్రర్స్ జనరల్గా హెవీ వెహికల్స్ అన్నిటికీ ఉంటాయి. ఈవెన్ గూడ్స్ వెహికల్స్కి కానీ, చిన్న వెహికల్స్కి కానీ, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఉంటాయి, చాలా వరకు ఉంటాయి, 99% ఉంటాయి. కానీ మోటార్ సైకిళ్ళకి మాత్రం ఉండట్లేదు, తక్కువ ఉంటుంది. కొంతమంది పెట్టుకుంటున్నారు, కొంతమంది ఉన్నవి కూడా వాటిని తీసేసి పక్కన పెట్టి కొంచెం స్టైల్గా ఉంటుందని కొంచెం యూత్ అలా నడుపుతూ ఉన్నారు. దానివల్ల వెనకాల వచ్చేది ఏదన్నా వెహికల్ గీకిల్ సడన్గా వస్తుందంటే మన అలర్ట్ చేస్తుంది, అది గబుక్కుని కనిపిస్తుంది, మనం అలర్ట్ అవుతాం. కానీ వీళ్ళు స్టైల్గా ఉంటుందనే ఉద్దేశంతో పిల్లలు చాలామంది తీసేస్తున్నారు. దానికి కూడా మన ఎంవీ యాక్ట్లో ఫైన్స్ అనేవి ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని వెహికల్స్కి మేము అట్లా ఐడెంటిఫై చేసిన వెహికల్స్కి, కొన్ని వెహికల్స్కి మేము ఫైన్ వేయటం అనేది జరిగింది. అలాగే ఎవరో కూడా మిర్రర్స్ తీసేసి తిరగటము, ఒకవేళ ఏదైనా ఇరిగిపోతే పాడైపోతే వెంటనే వెళ్ళి మళ్ళీ వేసుకోవాలి, అది ఖర్చుతో కూడినది కూడా కాదు కాబట్టి వేసుకోవాలా. హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలా. ముగ్గురు ఎక్కకూడదు, డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయకూడదు, ఓవర్టేకింగ్, ఓవర్ స్పీడ్ అనేటటువంటిది పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇటీవల మేము టూ వీలర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ప్రతి నెలలోనూ కనీసం ఒక 25, 15, 20, ఒక అప్పుడప్పుడు 25 వరకు కూడా మేము వెహికల్స్ చెక్ చేసి ఫైన్లు అనేటటువంటి వేస్తున్నాము. మా దగ్గర ఫైన్లు రవాణా శాఖ ఈ చలానా యాప్లో ఫైన్లు చాలా ఎక్కువ అండి. అదే పోలీస్ వాళ్ళు వేస్తే ఒక ఫైన్ ఉంటుంది, మేము వేస్తే ఒక ఫైన్ ఉంటుంది. హెల్మెట్ లేదు, మేము వేస్తే 1000 రూపాయలు, అదే పోలీస్ వాళ్ళు వేస్తే 185 రూపీస్ ఎంతో ఉంది. అట్లా మా దగ్గర ఫైన్ పట్టి అనేటటువంటిది వేరు ఉంటుంది, వాళ్ళ దగ్గర వేరు ఉంటుంది. వాళ్ళు దాన్ని పెట్టి కేసులాగా రాసేస్తారు, అన్నిటికీ తక్కువ ఉంటుంది. మేము రాస్తే మాత్రం చాలా అపరాధ రుసుములు చాలా భారీగా ఉంటాయి. కాబట్టి అందరూ కరెక్ట్గా డాక్యుమెంట్స్ని పెట్టుకోవాలా, లైసెన్సులు పెట్టుకోవాలా, హెల్మెట్ పెట్టుకోవాలా, ట్రిపుల్స్ రైడింగ్ చేయకోకుండా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి.
సార్, చాలామంది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి టూ వీలర్స్కి అయితే మీరు ఇచ్చిన నెంబర్ ప్లేట్స్ కాకుండా వాళ్ళు ఓన్గా షాపులకు వెళ్ళేసి డిజైన్ చేసుకొని ఆ బైకులకి కనిపించుకుంటున్నారు. దానికి సంబంధించి మీరు మాట్లాడండి సార్.
ఇప్పుడు HSRP number, high security number plate అనేది గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది. ఎంవీ యాక్ట్ ప్రకారం ఏ సైజు, ఏ లెటర్ ఏ సైజులో ఉండాలా, ఏ ఫాంట్ ఎలా ఉండాలా, ఏంటి అనేటటువంటిది ఒకే దీనిలో యూనిఫామ్గా ఒకే డిజైన్ ఉంటుంది. చాలామంది మీరు చెప్పినట్టుగా ఇట్లా పెట్టుకుంటున్నారు, చిన్నగాను పెద్దగాను, వాళ్ళకి నచ్చిన అక్షరం పెద్దగా, వద్దనుకున్నది ఏమో నచ్చనిదేమో చిన్నగా, లేదంటే రకరకాల వైట్ బ్లాక్ మాత్రమే ఉండాలి.
అదే ఎమ్మెల్యే తాలూకా గుంతకల్ తాలూకా.
ఎమ్మెల్యే తాలూకా అంటున్నారు, ప్రెస్ అంటున్నారు, లాయర్లు అంటున్నారు, డాక్టర్లు అంటున్నారు.
అవును సార్. అవును సార్. అవును.
రకరకాలుగా దాని మీద రాయకూడదు. ఇల్లీగల్ రైటింగ్స్ ఏమి రాయకూడదు. నంబర్ ప్లేట్ అంటే నంబర్ ప్లేటే ఉండాలి.
ఉండాలి. అవును సార్.
నంబర్ ప్లేట్ మీద వేరే రకంగా రైటింగ్స్ అనేటటువంటి రాయకూడదు. అట్లా రాస్తే కూడా ఫైన్ అనేటటువంటిది ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు చిన్న, మరీ చిన్న మైనర్ విషయాలు ఎందుకులే అని చెప్పి కొన్ని పట్టించుకోకపోవచ్చు. కానీ మేము అటువంటి వ్యక్తులందరికీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము. అదే పనిగా కొన్ని మా దగ్గరికి టెస్టింగ్కి వచ్చినటువంటి వెహికల్స్ అయితే ఇక్కడికి పంపించి నంబర్ వేసుకొచ్చి మాకు చూపించమని చెప్తున్నాము. వాళ్ళు వేసుకుని ఇక్కడే ఉంది, మనం ఆఫీస్ దగ్గర బ్యాక్ సైడ్ ఉంది, అక్కడికి వచ్చి ఆ నంబర్లు వేసుకుని చూపించి వెళ్తున్నారు. అవి మేము కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతున్నాము. కాకపోతే పాపులేషన్ వెహికల్స్ చాలా ఎక్కువ కాబట్టి అన్ని వాటి మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము. కానీ అవి మ్యాక్సిమం మా దగ్గరికి ఏదన్నా వర్క్ ఉండి వచ్చి అలాంటి లెటర్స్ కానీ అలాంటి బోర్డ్స్ కానీ కనబడితే, నెంబర్ ప్లేట్స్ కనబడితే అవన్నీ తీసేయించి హెచ్ఎస్ఆర్పి వాళ్ళు అఫీషియల్గానే ఉంటున్నారు. ఇక్కడ అఫీషియల్గా గవర్నమెంట్ ఆథరైజ్డ్ పర్సన్స్ వాళ్ళు, ఆథరైజ్డ్ అథారిటీ ఉంది వాళ్ళకి, అక్కడికి పంపించి వేసుకుని మా దగ్గర తీసుకొచ్చి చూపించి వెళ్తున్నారు.
సార్, నెక్స్ట్ ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి ఎల్ఎల్ఆర్ తీసుకోవాలంటే దానికి సంబంధించి ఇప్పుడు ఫీజు ఎలా ఉంటుంది? లేదంటే ఫోర్ వీలరు?
ఎల్ఎల్ఆర్ తీసుకోవాలంటే 4 2 single category 260 rupees, double కేటగిరీకి 410 రూపీస్.
400 రూపీస్.
అదే డిఎల్ తర్వాత ఒక 30 డేస్ ఎల్ఎల్ఆర్ తీసుకున్న తర్వాత 30 డేస్కి ఒక సింగిల్ కేటగిరీకి 960, డబుల్ కేటగిరీకి 1210 వస్తుంది. ఇది పే చేసి ఫస్ట్ ఎల్ఎల్ఆర్ తీసుకోవాలా, తర్వాత 30 days to 6 months లోపు ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్కి అటెండ్ అయ్యి టెస్ట్ ఇచ్చి లైసెన్స్ మళ్ళీ ఇష్యూ చేస్తాం.
తీసుకోవచ్చు.
మేము చాలా కొంచెం అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఇక్కడ మైనర్ డ్రైవింగ్ అనేటటువంటిది ఎక్కువ జరుగుతుంది. పేరెంట్స్ పిల్లలకి, చిన్న పిల్లలకి 18 ఇయర్స్ దాటకుండానే వెహికల్స్ అనేటటువంటి వాళ్ళకి ఇస్తున్నారు. అది మా పేరెంట్స్కి తెలియకుండా వాళ్ళ ఫాదర్ వెహికల్ వేసుకుని ఏ కుర్రోళ్ళు బయట తిరగరు. ఏదన్నా యాక్సిడెంట్లో చిన్నపిల్లలకి పూర్తిగా అవగాహన ఉండదు, డ్రైవింగ్ రాదు, మెచ్యూరిటీ ఉండదు. ఇలాంటి వాళ్ళు డ్రైవింగ్ చేసి ఏదన్నా అకారణంగా ఏదన్నా యాక్సిడెంట్కి లోనైనప్పుడు పేరెంట్స్ చాలా బాధపడాల్సి వస్తుంది. మా అబ్బాయి బండి నడుపుతున్నాడని ఊరికే సంతోషపడుతున్నారే తప్పించి ఇంత చిన్న వయసులో లైసెన్స్ లేకుండా కానీ మెచ్యూరిటీ లేకుండా సరి అయినటువంటి వయసు రాకుండా నడపడం వలన యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొత్తగా పిల్లలు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏమవుతుంది, వాళ్ళు ఏజ్ తక్కువ, ఫిజికల్గాను మేబీ ఫిట్గా ఉండకపోవచ్చు. కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. మానసికంగా కూడా పూర్తిగా అవగాహన అనేటువంటిది తక్కువ అవుతుంది వాళ్ళకి, ఎలా నడపాలో ఏంటి అనేటటువంటిది. ఇలాంటి పేరెంట్స్ జాగ్రత్త తీసుకుని వాళ్ళ మీద వాళ్ళకి వెహికల్స్ అనేటటువంటివి ఇవ్వకూడదు. ఏజ్ వచ్చిన తర్వాత లైసెన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ చేతికి వెహికల్స్ ఇవ్వాలా. ఇంకొక విషయం ఏంటంటే మేము దాని మీద ఎన్ఫోర్స్మెంట్ చేయొచ్చు, చేస్తున్నాము. మైనర్ డ్రైవింగ్ కూడా కేసులు రాస్తున్నాము. కానీ వాళ్ళ విషయంలో మేము మైనర్స్ విషయంలో ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు యూనిఫామ్లో ఉండి మేము చెక్ చేస్తూ ఉంటే రోడ్డు మీద వాళ్ళు మమ్మల్ని చూసి మేము ఆపుతున్నప్పుడు వాళ్ళు పరుగులు పెట్టడము, వెంటనే వెనక్కి తిప్పుకుని పారిపోవటము, లేదా ఆ కంగారులో ఓవర్ స్పీడ్లో కంగారులో వాళ్ళకి వీళ్ళకి గుద్దడము, లేదంటే వీళ్ళని ఎవరన్నా వీళ్ళు గుద్దడము, లేదంటే ఏ బస్సుకో వెళ్ళి వీళ్ళు గుద్దడము, ఎవరన్నా వచ్చి వీళ్ళని గుద్దడం, ఇలాంటి రిస్క్ ఉంటాయి అని చెప్పేసి మేము ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించి మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం, పర్టికులర్గా మైనర్స్ విషయంలో. ఎందుకంటే పూర్తిగా వాళ్ళకి అంత అవగాహన ఉండదు, దానివల్ల ఎక్కువ కేసులు రాయలేకపోతున్నాము. మమ్మల్ని చూడగానే వెనక్కి తిరిగి ఏ సందులో దూరం పారిపోతూ ఉంటాడు. అక్కడ చిన్నపిల్లలు ఉంటారు. మనం కొంచెం దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో కొంచెం ఉత్సాహంగా ముందుకెళ్ళి ఇంకేమన్నా మనం చేస్తే అక్కడ జరిగే పరిణామాలకి ఎలా ఉంటాయో కూడా ఊహించలేని విధంగా ఉంటాయి. కాబట్టి కొన్నిసార్లు మేము అట్లాంటి విషయంలో చాలా జాగ్రత్తతో వ్యవహరిస్తూ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. దానివల్ల మేము ఏంటంటే కట్టడి చేయలేకపోతున్నామని కాదు, కానీ అట్లా మాకు ఈజీగా ఉండి ఎటువంటి ఇబ్బంది లేదన్నప్పుడు మాత్రమే వాళ్ళకి పట్టుకోవటము, కేసు రాయటం అనేది జరుగుతుంది. లేదంటే మళ్ళీ ఇంకా అటు ఇటు దూరితే ఏదైనా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుందని చాలా జాగ్రత్తగా ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు వహిస్తున్నాము. అందరికీ చెప్పేది ఏంటంటే పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ అందరికీ చెప్పేది కరెక్ట్గా డాక్యుమెంట్స్ పెట్టుకోండి. పిల్లలకి వెహికల్స్ అనేది కరెక్ట్ వయసు వచ్చిన తర్వాత మాత్రమే ఇవ్వండి. ఆ ఇచ్చేటప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ అనేటటువంటిది నేర్పించి పిల్లలకి నేర్పించిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించిన తర్వాత వాళ్ళకి వెహికల్స్ ఇవ్వమని చెప్పేసి కోరుతున్నాం.
రవితో శేఖర్తో చెప్పుకో.